అనసూయ గారు రెండోసారి మన సూళ్లూరుపేటకు వచ్చారు. అదే కాకుండా రేపు ఆమె ఇద్దరు హీరోయిన్లు తీసుకొని వస్తా ఉన్నారు, పంపిస్తా ఉన్నారు.
మీరందరూ ఎంజాయ్ చేసేలా ఈ ప్రదర్శన ఉండబోతోంది.
Nelapattu bird sanctuary, Pulicat bird sanctuary రెండు ప్రదేశాలని బాగా టూరిజం పరంగా అభివృద్ధి చేయించాలని, అదేవిధంగా వీటి మీద ఆధారపడుతున్నటువంటి సుమారుగా పదివేల మంది మత్స్యకారులు వాళ్ళకు కూడా జీవనోపాధి పెంచాలని, అదేవిధంగా టూరిజం పెంచినట్టయితే ఎంతో మందికి ఇక్కడ ఉపాధి వస్తుంది. మీరు చూసుకున్నట్టయితే ఈ రోజు ఫ్లెమింగో ఫెస్టివల్లోనే అనేక రకమైనటువంటి స్టాల్స్ ఉన్నాయి, వాళ్ళకు ఉపాధి, చాలా మంది చిన్న చిన్న కొట్లు పెట్టుకున్నారు, వాళ్ళకి ఈ మూడు నాలుగు రోజులు కొంచెం ఉపాధి కలుగుతుంది. అదేవిధంగా చాలా మంది అడ్వెంచర్ స్పోర్ట్స్ ఇవన్నీ చేస్తున్నాం. దీని ద్వారా మనకి చాలా మందికి ఉపాధి కూడా అవకాశాలు ఎక్కువ వస్తున్నాయి. ఏదైనా సెక్టార్లో ఎక్కువ ఉపాధి వస్తుందంటే అది టూరిజం వల్లే అని చెప్పాలి. అదే అదేవిధంగా టూరిజంని మనము అభివృద్ధి చేసుకుంటానే మరో పక్కన మన పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ పులికాట్, నేలపట్టు ఈ రెండు కూడా చాలా సెన్సిటివ్ ప్రదేశాలు. వీటిలో మనం ఏమాత్రం కొంచెం బ్యాలెన్స్ దెబ్బతిన్నా కూడా ఇక్కడికి వచ్చే పక్షులు మీరు చూస్తున్నారు. ఈరోజు ఫ్లెమింగో దాని పేరు మీద మనం పెట్టుకున్నాం పండగ. ఫ్లెమింగోస్ అన్ని కూడా రాని పరిస్థితి. గత కొన్ని సంవత్సరాల కొద్దీ ఈ ఫ్లెమింగోస్ కూడా తగ్గిపోతున్నాయి. దాన్ని మరొకసారి మనము అందరికీ అవేర్నెస్ కల్పించాలి. ప్రతి ఒక్కళ్ళకి ఈ ఫ్లెమింగోస్ గురించి తెలియాలన్న ముఖ్య ఉద్దేశంతోనే మనం ఈ పండగ చేస్తున్నాము. దయచేసి మీరు కూడా మీ వంతుగా ప్లాస్టిక్ వాడటం తగ్గించడం, అదేవిధంగా చెత్త ఎక్కడ ఉన్నా కూడా దయచేసి డస్ట్బిన్ అన్ని వాడటం, ఇవన్నీ చేస్తే ప్రతి ఒక్కరు చేస్తే కూడా మన పర్యావరణానికి చాలా మంచిది. మనం కూడా ప్రజలందరూ కూడా దాంట్లో భాగం భాగస్వాములు అయితేనే మన చుట్టుపక్కల ఏరియా అంతా కూడా మనం డెవలప్ చేసుకోగలం. సో దాన్ని కొంచెం పేషెన్స్ గా ఉండండి, సంయమనం పాటించండి.